హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు తెలంగాణ పత్రిక మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. దత్తపీఠం ప్రపంచ పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చెందాలి. దత్త మండపం ప్రారంభోత్సవంలో సీఎం రేవంత్ రెడ్డి. అవధూత దత్తపీఠం ప్రపంచ పర్యాటక క్షేత్రంగా అభివృద్ధి చెందాలని తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆకాంక్షించారు. హైదరాబాద్ దుండిగల్లోని అవధూత దత్తపీఠంలో ఆ దత్త మండపం ప్రారంభోత్సవం కార్యక్రమంలో బుధవారం వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన సీఎం మాట్లాడారు. మైసూరులో జరగాల్సిన దసరా నవరాత్రి ఉత్సవాలు స్వామీజీ ఇక్కడ నిర్వహించడం సంతోషమని, ఇటువంటి పరిణామం చోటు చేసుకోవడం తెలంగాణకు శుభ సూచకమని సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. అలాగే తాను గతంలో ఇదే ప్రాంతానికి ఎంపీగా ఉన్నానని, ఇప్పుడు తెలంగాణ రాష్ట్రానికి సీఎం అయ్యే అవకాశం వచ్చిందన్నారు. శ్రీ గణపతి సచ్చిదానంద స్వామీజీ ఆశ్రమం వేగంగా అభివృద్ధి చెంది ప్రపంచ పర్యాటక ప్రాంతంగా ఎదిగి ఆ రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడాలని కోరుకుంటున్నట్లు తెలిపారు. కాగా అంతకుముందు ఆశ్రమానికి వచ్చిన సీఎంకు అర్చకులు వేద మంత్రాలతో ఘన స్వాగతం పలికారు. అయితే దత్తపీఠం మరి పర్యాటక క్షేత్రంగా భక్తులకు అందుబాటులో తీసుకురావడానికి కృషి చేస్తాం. ఖచ్చితంగా ఇది భక్తులందరూ సందర్శించేటటువంటి పర్యాటక ప్లేస్ గా కూడా తీర్చిదిద్దుతాం అన్నట్టుగా రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మూసీ నిర్వాసితులకు రేవంత్ సర్కార్ శుభవార్త. 2500 డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు ఆర్థిక సహాయం. ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇక్కడ ఓన్లీ పేపర్ ప్రజెంటేషన్ కాదు, ప్లీజ్ మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే నిరుపేదలు చాలా ఇబ్బంది పడతారు. మీరు ఇల్లు తొలగించినాక ఇస్తాం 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 ఇస్తామని చెప్పేస్తే వాళ్ళు రోడ్ల మీద బతుకు జీవనం ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోవాలి. వర్షాలకు ఎండలకు వర్షాలకు తడుచుకుంటా చిన్న చిన్న పిల్లలు ముసలి వాళ్ళు ఉంటారు. వాళ్ళు 40-50 సంవత్సరాలుగా మరి అక్కడ మూసీలో అక్కడ జీవనం గడుపుతా ఉన్నారు. ఏదో ఉన్నదో లేదో తినుకుంటున్నో వండుకుంటున్నో జీవితాన్ని గడుపుతున్నారు. సో ఒకటేసారి వచ్చి కూలగొడితే రివర్ బెడ్ లో మరి ఉన్నటువంటి ఇల్లులు తొలగిస్తే వాళ్ళకు చాలా కష్టంగా ఉంటుంది. సో ఏదో నిరుపేదలు అక్కడ చేసుకుని ఉండొచ్చు, ఆ మూసి కాలువ పక్క పొంటి ఇల్లు నిర్మించుకోవచ్చు, తప్పే కావచ్చు. కానీ నాడు నిరుపేదలని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉండి వాళ్ళు కరెంట్ బిల్లులు కడుతున్నారు, వాళ్ళకి మరి నల్లా నీళ్ళు ఇచ్చినారు, రోడ్లు కూడా వేసినారు. సో ఇదంతా గవర్నమెంట్ కి డబ్బులు కూడా వాళ్ళు చెల్లిస్తా ఉన్నారు ఇన్ని సంవత్సరాలుగా. సో దయచేసి ప్రజలను ఆదుకోవాలి, నిరుపేదలను ఆదుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఫస్ట్ ఇల్లులు ఇచ్చినాక కూలగొట్టండి. మూసీ నిర్వాసితులకు సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీపి కబురు అందించింది. నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు 25,000 ఆర్థిక సహాయాన్ని అందించనున్నట్లు ప్రకటించింది. నిర్వాసిత కుటుంబాల్లో విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఖచ్చితంగా ఈనాడు చదువుకునే విద్యార్థులకు కూడా విద్యా సంవత్సరం కాబట్టి వారు ఇబ్బంది పడేటటువంటి ఛాన్స్ ఉంటుంది. ఎక్కడెళ్ళి ఉండాల్సినటువంటి ఆలోచనలో వాళ్ళు మరి ఈనాడు విద్య కూడా కోల్పోతే బాగుండదు. ఈనాడు విద్యార్థుల గురించి కూడా ఆలోచించాలి రేవంత్ రెడ్డి గారు. అంగన్వాడీ నుంచి కాలేజీలకు వెళ్లే విద్యార్థుల వరకు వివరాలు సేకరించింది. ఈ మేరకు హైదరాబాద్ జిల్లా కలెక్టర్ అనుదీప్ ప్రకటన విడుదల చేశారు. ఇప్పటికే మూసీ నిర్వాసితులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లతో పాటు అన్ని విధాలుగా వారిని ఆదుకునేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. నిర్వాసిత కుటుంబాలు విద్యార్థులు విద్యా సంవత్సరం నష్టపోకుండా ఉండేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించింది. అంగన్వాడీ నుంచి కాలేజీలకు వెళ్లే విద్యార్థుల వరకు వివరాలు సేకరించింది. నిర్వాసితులు ఇల్లు సమీపంలో బాధిత పిల్లలు పాఠశాలలో, కాలేజీల్లో ప్రవేశాలు కల్పించేందుకు సన్నాహాలు చేపట్టింది. బాధితులను తరలించే విషయంలో బలవంతంగా కాకుండా బాధితులను ఒప్పించి మరో ప్రాంతానికి తరలిస్తుంది. ఇందుకోసం ప్రభుత్వం 25 టీంలను ఏర్పాటు చేసింది. మూసీ రివర్ ఫ్రంట్ ప్రాజెక్టులు నిర్వాసితులయ్యే కుటుంబాల కోసం 16,000 డబుల్ బెడ్రూమ్ ఇల్లు కేటాయిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే ఉత్తర్వులు జారీ చేసింది. మూసీ నది గర్భంలో బఫర్ జోన్లో ఉన్న నిర్మాణాలను కలిగిన వారికి పునరావాసం కోసం వీటిని ఉపయోగిస్తారు. మూసీ సుందరీకరణలో భాగంగా మూసీలో ప్రైవేటు వ్యక్తులకు సంబంధించి దాదాపు 16,000 నిర్మాణాలు సర్వే ద్వారా గుర్తించినట్లు Musi river front development corporation MD Dana Kishore తెలిపారు. రివర్ ఫ్రంట్ లో సుమారు 10,200 మంది నిర్వాసితులు అవుతారని ఇప్పటికే అధికారులు చేపట్టిన సర్వేలో వెల్లడైంది. సో ఈనాడు నిరుపేదల గురించి మరి ఇల్లులు కేటాయిస్తూ ఇక్కడ ప్రజెంటేషన్ రావడం జరిగింది. ఉన్నటువంటి నిరుపేదలు కూడా ఎవరైనా ఇల్లులు రాకపోతే కానీ ఖచ్చితంగా మీడియాని సంప్రదించవచ్చు. ఈనాడు ఇస్తామని చెప్పంగానే ఇక్కడ మేము చెప్తున్నాము, కానీ ఈనాడు రాలేనటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఎన్నో పథకాలు స్కీములు ముందుకు వచ్చినాయి, రాలేని వారు ఎంతో మంది ఉంటారు. సో అదే విధంగా నిరుపేదలు ఎవరైనా రాకపోతే ఖచ్చితంగా మీడియా ముఖంగా వచ్చి మీరు మీ బాధను చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా పేదలకు కూడా మీరు అండగా ఉండాలని చెప్పేసి కోరుతాం. ఆగ్రహం వ్యక్తం చేసిన నాగార్జున మంత్రి కొండా సురేఖ వ్యాఖ్యలను నటుడు నాగార్జున ఖండించారు. తన కుటుంబం పట్ల కొండా సురేఖ ఆరోపణలు అసంబద్ధం, అబద్ధమని మండిపడ్డారు. నాగ చైతన్య, సమంత కాకుండా చాలా మంది హీరోయిన్లు తొందరగా పెళ్లి చేసుకోవడానికి కేటీఆర్ కారణమని దుయ్యబట్టారు. మీ ప్రత్యర్థులను విమర్శించుకోవడం కోసం సినీ ప్రముఖులు జీవితాలను వాడుకోవద్దని హెచ్చరించారు. దయచేసి సాటి మనుషులు వ్యక్తిగత విషయాలు గౌరవించాలని కొండా సురేఖ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని నాగార్జున డిమాండ్ చేశారు. సినిమాల్లో నటించే ఆడవాళ్ళంటే ఇంత చిన్న చూప అని మంత్రి కొండా సురేఖపై నటుడు ప్రకాష్ రాజ్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సో ఈనాడు రాజకీయంలో విమర్శలు అంటే కామన్, కానీ ఈనాడు రాజకీయ నాయకులు సినిమా స్టార్లపై విమర్శలు చేయడం ఇదంతా కొనసాగుతుంది. ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో కానీ ఈనాడు నాగ చైతన్య సమంత విడాకులు ఎందుకు జరిగినాయి, సో ఆ విషయం మీద కూడా ఈనాడు వస్తూనే ఉన్నాయి. అప్పుడు ఇప్పుడు 2 రోజులకు 3 రోజులకు ఒకసారి నాగార్జున విషయం, వాళ్ళ ఫ్యామిలీ విశేషం ఈనాడు పేపర్ ప్రజెంటేషన్లో రావడం జరుగుతుంది. సో నాగార్జున గారు తప్పుపడుతూ క్షమాపణలు చెప్పాలన్నట్టుగా కొండా సురేఖ గారికి చెప్పడం జరిగింది. మహాత్ముడికి నివాళులర్పించిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోడీ. జాతిపిత మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆయనకు నివాళులర్పించారు. బుధవారం ఉదయం ఢిల్లీలోని గాంధీ స్మారకం రాజ్ఘాట్ వద్ద వెళ్లి మహాత్ముడికి అంజలి ఘటించారు. అంతకుముందు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ప్రధాని ఆయనకు నివాళులర్పించారు. సత్యం, సామరస్యం, సమానత్వం అనే సిద్ధాంతంతోనే బాపూజీ జీవితం గడిచింది. ఆయన ఆదర్శాలు దేశ ప్రజలకు ఎల్లప్పుడూ స్ఫూర్తినిస్తాయని గాంధీజీని గుర్తు చేసుకున్నారు. ఆయనతో పాటు పలువురు ప్రముఖులు రాజ్ఘాట్ వద్ద జాతిపితకు నివాళులర్పించారు. ఈ ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, లోక్సభ స్పీకర్ ఓం బిర్లా, లోక్సభలో ప్రతిపక్ష నేత Congress MP Rahul Gandhi, Delhi lieutenant governor VK Saxena, Delhi ముఖ్యమంత్రి అతిషి తదితరులు మహాత్ముడి సేవలను స్మరించుకున్నారు. ఖచ్చితంగా ఈనాడు మహాత్ముడిని అందరూ స్మరించుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు చేసినటువంటి కార్యక్రమాలు, మహాత్మా గారు చేసినటువంటి పోరాటాలు ఏ విధంగా ఉన్నాయో కూడా గుర్తు చేసుకోవడం జరిగింది. తన హిస్టరీని కూడా తెలుసుకోవాలి. ఈనాడు యువతకి తెలియకపోవచ్చు, ఈనాడు పాఠ్యాంశాల్లో ఉంది, కానీ ఒకసారి డీటెయిల్డ్గా క్లుప్తంగా మహాత్మా గాంధీ గారు చేసిన పోరాటాలు ఏ విధంగా ఉన్నాయని చెప్పేసి యువత కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మహాత్ముల చరిత్రలు తెలుసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మరి సమంత నాగ చైతన్య విడాకులకు కారణం కేటీఆర్. నాగ చైతన్య సమంత విడాకులకు అంశం ఇప్పుడు పొలిటికల్ హీట్ గా మారింది. నాగ చైతన్య సమంత విడాకులకు కారణం కేటీఆర్ అంటూ మంత్రి కొండ సురేఖ సంచలన ఆరోపణలు చేశారు. హీరో హీరోయిన్ల ఫోన్ ట్యాపింగ్ చేసింది కేటీఆర్ అన్నారు. అందరికీ మత్తు పదార్థాలు అలవాటు చేసింది కూడా ఆయన అంటూ మండిపడ్డారు. వాళ్ళ జీవితాలతో ఆడుకొని వాళ్ళను బ్లాక్మెయిల్ చేసింది కేటీఆర్ కాదంటూ ఆమె ప్రశ్నించారు. వాస్తవానికి ఈనాడు సమంత సైలెంట్ గా ఉన్నారు. ఈనాడు వాళ్ళని తీసుకొని వాళ్ళని వైరల్ చేయడం వల్ల ఇబ్బంది పడేటటువంటి ప్రసక్తి ఉంది సురేఖ గారు. సో వాళ్ళ గురించి ప్రస్తావన తీయకుండా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈనాడు ఆ స్త్రీలను గౌరవించుకోవాలి. మీరు కూడా ఒక స్త్రీలా ఉన్నారు, రాజకీయంలో కొనసాగుతున్నారు. విమర్శల పర్వం మన స్త్రీల మీద కాకుండా వాళ్ళు ఒక హీరోయిన్స్ గా ఉన్నారు కాబట్టి వాళ్ళ కెరీర్ దెబ్బతీసే విధంగా ఉంటుంది. కాబట్టి దయచేసి ఆ విధంగా ప్రస్తావనలు చేయకుండా రాజకీయ పర్వంగా ఏదైనా ఉంటే మాట్లాడుకోండి, కానీ సినీ స్టార్ల మీద ఈ విధంగా చేయడం కరెక్ట్ కాదన్నట్టు ఈనాడు మహిళా సంఘాలు కూడా ముందుకు రావడం జరుగుతుంది. అదేవిధంగా నాగార్జున గారు కూడా అదేవిధంగా మీరు బహిరంగ క్షమాపణలు చెప్పాలన్నట్టు కూడా కోరడం జరిగింది. సో చూద్దాం ఏదో ఈ విధంగా ముందుకు. పశ్చిమాసియాలో పెరుగుతున్న ఉద్రిక్తతలు. పశ్చిమాసియాలో ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో భారత్ తొలిసారిగా బుధవారం స్పందిస్తూ అన్ని పక్షాల సంయమనం పాటించాలని పిలుపు ఇచ్చింది. వివాదం విస్తృత స్థాయిలో ప్రాంతీయ ఘర్షణగా మారకూడదని భారత్ స్పష్టం చేసింది. హిజ్బుల్లా తీవ్రవాద సంస్థ అధిపతి హసన్ నస్రల్లా ఇతర కమాండర్లను ఇజ్రాయెల్ హతమార్చడానికి స్పందనగా ఇరాన్ ఇజ్రాయెల్ కి సుమారు 200 క్షిపణులు ప్రయోగించిన మర్నాడు భారత్ ఆ వ్యాఖ్యలు చేసింది. పశ్చిమాసియాలో భద్రతా పరిస్థితి తీవ్ర రూపు దాల్చుకుండటం వల్ల తాను అమితంగా కలపడుతున్నట్లు భారత్ వెల్లడించింది. ఆ చర్చలు దౌత్య ద్వారా అన్ని సమస్యలు పరిష్కరించుకోవాలని భారత్ పిలుపు ఇచ్చింది. పశ్చిమాసియాలో భద్రతా పరిస్థితి తీవ్ర రూపు దాల్చుతుండటంతో మేము ఎంతో ఆందోళన చెందుతున్నామని పక్షాలు సంయమనం పాటించాలని, పౌరులను కాపాడాలని తిరిగి కోరుతున్నాం అని విదేశాంగ మంత్రిత్వ శాఖ ఒక ప్రకటనలో తెలియజేసింది. ముఖ్యంగా వివాదం విస్తృత స్థాయి ప్రాంతీయ ఘర్షణగా మారకూడదంటూ ఒక వివరణ ఇవ్వడం జరిగింది. రైల్వే ట్రాక్ ను పేల్చేసిన దుండగులు. సాహెబ్గంజ్ జిల్లాలో దుండగులు దుశ్చర్యకు పాల్పడుతున్నారు. బొగ్గు రవాణాకు వినియోగిస్తున్న రైల్ ట్రాక్ లో కొంత భాగాన్ని పేల్చేశారు. ఈ ఘటన క్రిమినల్ గ్యాంగ్ ప్రమేయం ఉండవచ్చని అనుమానిస్తున్నట్టు సాహెబ్గంజ్ ఎస్పీ అమిత్ కుమార్ సింగ్ తెలిపారు. విచారణ చేపట్టినట్టు తెలిపారు. దుండగులు పేల్చేసిన railway track Indian rail network కు చెందినది కాదని, గోల్డాలోని లాల్ మీటియా నుంచి పశ్చిమ బెంగాల్లోని పరాకాలోని తమ పవర్ స్టేషన్ కు బొగ్గు రవాణా చేసేందుకు ఈ ట్రాక్ ను ఎస్టీపీ వినియోగిస్తున్నట్లు చెప్పారు. కొందరు దుండగులు రైల్వే ట్రాక్ ను పేల్చేయడంతో సుమారు 470 సెంటీమీటర్ల ట్రాక్ దెబ్బతిందని పోలీసులు తెలిపారు. లాల్ మీటియా నుంచి పరక్క వెళ్లే దారిలో MGR railway station railway line పై ఈ ఘటన చోటు చేసుకుందన్నారు. అయితే బాంబు పేలుడులో ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని చెప్పారు. ఈనాడు దుండగులు రైల్వే లైన్లపై దాడి చేసుకుంటా ఉన్నారు. అయితే ఈనాడు ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగడానికి వాళ్ళకి ఎందుకు ఆ విధమైనటువంటి ఆలోచనలు వస్తున్నాయి? సో దాన్ని ప్రజలు కూడా ఈనాడు దుండగులు తగ్గించుకోవాలి. దానికి ముందుకెళ్తే ఈనాడు ప్రాణ నష్టం జరుగుతుంది. సో అది విరమించుకుంటే బాగుంటుంది అన్నట్టుగా అక్కడ కూడా చెప్పడం జరుగుతుంది. నాకు కుటుంబం, భార్య, పిల్లలు లేరా? కొండా సురేఖ దొంగ ఏడుపులు పెడబొబ్బులు పెడుతున్నారని కేటీఆర్ ఘాటు వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ తరఫున ఆమెపై ఎవరు అనుచిత వ్యాఖ్యలు చేయలేదని, సోషల్ మీడియాలో వచ్చిన వ్యాఖ్యలకు బీఆర్ఎస్ బాధ్యత వహించాలనడం సమంజసం కాదని, అదే సోషల్ మీడియాలో తమ పైన ట్రోలింగ్ పేరుతో దాడి జరుగుతోందని చెప్పారు. ఒకసారి గతంలో వెళ్తే కొండా సురేఖ తమపై చేసిన భూత వ్యాఖ్యలన్నీ బయటకు వస్తాయని గుర్తు చేశారు. ఇదంతా హీరో హీరోయిన్లు రాజకీయం ఏదో ఒకటి దుమారం లేపుతా ఉంది. సో ప్రజలారా, ఇది మనం చూస్తున్నాం తెలంగాణ పత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.